హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చెమటలు కారిపోతున్నాయా? పొయ్యి పడేస్తున్నామండి. అసలు పూర్తిగా ఫస్ట్ కాంచి పొయ్యి పడేసి చూపిద్దామంటే పొద్దున్న నుంచి నా పెద్ద బిడ్డ ఫోన్ ఏదో కావాలి, నాకు అవసరం, ఫోన్లో అది ఫోన్లోనే వస్తుంది, లేకుంటే లేదు అని అన్నాడు. అందుకోసం ఫోన్ తీసుకెళ్ళాడు. అందుకని ఫస్ట్ నుంచి పొయ్యి పడేసేదంతా చూపించలేదు. ఇప్పుడు సగం పడక ఇంత దగ్గర దగ్గరగా పూర్తిగా పగల కొట్టేసాం పొయ్యి మొత్తం అనేది. ఇదిగోండి, ఇట్లా పగల కొట్టేసి మట్టి పొయ్యేనండి ఇది. పొయ్యి తీసేస్తున్నాము. పొయ్యి ఎందుకు తీసేస్తున్నారు అక్క అని అడుగుతారేమో, చెప్తానండి పొయ్యి ఎందుకు తీసేస్తున్నాం అనేది కూడా. ఇవన్నీ చాలా వరకు పగలగొట్టి మట్టి మొత్తం ఎత్తాము. ఇప్పటికి 2 కానాలు పడేసాము. ఇదిగోండి, ఇందుకే ఇదంతా కింద అంతా రోత రోతగా ఇదంతా రోతగా ఉందండి. ఇదంతా పొయ్యి ఎందుకు పడేస్తున్నారు అక్క అని అడుగుతారేమో. పొయ్యి ఎందుకు పడేస్తున్నామంటే పొయ్యి పూర్తిగా పాడైపోయిందండి. పొయ్యి అయితే పూర్తిగా పాడైపోయింది. ఏంటంటే పొయ్యి అసలు మంట రావట్లేదు. ఎంత పొట్టు పోసినా కానీ పొట్టు కాలిపోతుంది కానీ కళాయికి సెగదగలట్లేదు అసలుకి. పొయ్యి అంతా లోపల ఎలకలు తోడి అంతా చుట్టూరు మట్టి లోపల పొయ్యి మేము ఎన్నిసార్లు రిపేర్ చేసినా పొయ్యి సరే అవ్వట్లేదు. ఇప్పుడు ఈ పొయ్యి వేసి 9 సంవత్సరాలు ఏమవుతుందండి, అసలుకి అనుకూలంగా లేదు, రావట్లేదు. ఎంత ట్రై చేసినా రావట్లేదు అనమాట. అమ్మ అందుకని ఇంకా మా సైడ్ గారు వాళ్ళు చెప్తే పడేసి మళ్ళీ కొత్త పొయ్యి వేపిద్దాం అన్నారు. ఇన్నాళ్ళు బట్టి బాగాలేకపోయినా ఎందుకు, ఇన్నాళ్ళు బట్టి ఎందుకంటే పొయ్యి తీసి పగల కొట్టకుండా వేయకుండా ఉంది. ఈ పొయ్యి పగలగొట్టి మళ్ళీ పొయ్యి వేయాలంటే 40-50 వేలు ఖర్చు అయింది ఈ పొయ్యికి. మట్టి పొయ్యే కదక్క అంటారు. మట్టి పైన ఈ బ్యాటరీ తీయాలి, బ్యాటరీకి వేసే గొట్టం తీయాలి, ఇదిగో ఇదంతా తీయాలి, ఇంకా చాలా ఉంది తీయాల్సింది. బ్యాటరీకి వేసే గొట్టం ఇవన్నీ తీయాలి. ఇదంతా పగలగొడతానికి చాలా టైం పట్టిద్ది, ఇంకా 2-3 గంటలు పట్టిద్ది. ఇదంతా పగలగొడతాను తేలిక, వేయటం చాలా కష్టం. ఇప్పుడు మళ్ళీ కొత్త పొయ్యి వేయాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. ఇటు రాళ్ళు కొన్ని పనికి వస్తాయి, బాగా కాలిపోయిన రాళ్ళు అయితే పనికిరావు, మంచిగా ఉన్నాయి కొన్ని పనికి వస్తాయి. మట్టి కూడా జిగురు మట్టి, ఎర్రటి మట్టి కావాలి దీనికి. మట్టి కూడా దగ్గర దగ్గర అర ట్రాక్టర్ మట్టి పట్టిద్ది. మట్టే 5-6 వేల రూపాయలు మట్టే పట్టిద్ది దీనికి. మట్టి అంటే అన్ని మట్లు పనికిరావు, ఎర్ర మట్టి ఉండిద్ది, ప్రత్యేకం పొయ్యి వేసుకోవడానికి మట్టి ఉండిద్ది. ఆ మట్టి తీసుకొచ్చి వేయాలన్నమాట పొయ్యి అనేది. ఆ మట్టిలోకి ఇంకా పేడ కలపాలి, బూడిద, వరిపట్టు బూడిద కలపాలి, అవన్నీ కలపాలన్నమాట పొయ్యి వేయాలంటే. ఈసారి ఇంత పెద్ద పొయ్యి వేయమండి, కొంచెం తగ్గించి చిన్న పొయ్యి వేసుకుంటాం. అంతకుముందు మనకి 2 కానాలు పొయ్యి ఉంది కదా, ఈసారి అంత పెద్ద పొయ్యి వేయకుండా చిన్న పొయ్యి వేస్తాము. ఈ పొయ్యితో చాలా ఇసుగ్గా ఉందండి అసలుకి. ఈ పొయ్యి ఏమో పెద్దదైంది. ఇంకా మనకి వీడియోలు ఒకటో రెండో ఉండే నేను చేసిన వీడియోలు, ఇంకా ఆ 2 వీడియోలు అయిపోతే ఇంక పొయ్యి మీద చేసే వీడియోలు ఉండవు. ఈ పొయ్యి మళ్ళీ తీసి, ఈ పొయ్యి మళ్ళీ ఇదంతా క్లీన్ చేసి, ఇదంతా కడిగేసి మళ్ళీ పొయ్యి వేసి, ఆయన ప్రత్యేకంగా పొయ్యి వేసి ఆయన వస్తున్నాడు. ఆయన పొయ్యి వేసినందుకు 7-8 వేలు ఇవ్వాలన్నమాట. ఆయన తీరగా చూసుకొని ఆయన వచ్చి పొయ్యి వేసి ఎంత టైం పట్టిద్దో తెలియదు, ఒక 10-15 రోజులు పట్టవచ్చు మళ్ళీ కొత్త పొయ్యి వేసి స్టార్ట్ చేసేసరికి పని. ఈ లోపల 2 వీడియోలు చేసి పెట్టుకున్నాను, అవి పెడతాను. ఈ వీడియో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొయ్యి వేసే వీడియో కూడా కావాలంటే మీరు కామెంట్ చేస్తే ఈ లోపల దాన్ని బట్టి నేను పొయ్యి వేసే వీడియో పెట్టాలా వద్దని డిసైడ్ అవుతాను. Thank you so much అండి. వీడియో షేర్ చేయండి, అందరికీ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి నుంచి పొయ్యి కూడా మారిద్ది మనకి. ఇన్నాళ్ళు చేసిన పొయ్యి కాబట్టి ఇంకొంచెం పొయ్యి కొద్దిగా హైట్ తగ్గిద్ది, కొంచెం పెద్ద పొయ్యి కాకుండా మోయనమైన పొయ్యి వేపిద్దాం. ఓకేనండి, thank you so much.